Tamsara Tamsara bagus tak? Jika tidak, saya akan mencukupi Mari Selamat datang Selamat datang Bagus tak? Kami telah memberi anda pinjaman Ya, నువ్వు మళ్ళీ సీఎం అయిన తర్వాత మళ్ళీ నాలుగు వేలు ఇచ్చినారు ఇప్పుడు నాలుగు వేలు చేశాం నా భార్యకి అభ్యాసం వస్తుంది ఐదు వందల ఐదు వందల రూపాయలు ఐదు వందలు వస్తుంది ఓకే నాలుగు వేల ఐదు వందలతో మా జీవనం పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు ఇప్పుడు నీకు బోర్ కావాలన్నా బోర్ ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా సార్ ఇల్లు ఉప్పులు పడుతున్నాయి ఈ ల్యాండ్ అంతా ఉప్పు నీళ్ళు పొలం పాడయిడ్ కంటెంట్ ఎక్కువ ఇక్కడ ఒక ఇల్లు కావాలన్నారు పిల్లలకి పిల్లలు ఒకరికి ఇంటి జాగా ఉందా జాగా ఉందా లేదు ఊర్లో జాగా ఉందా ఊర్లో కూడా జాగా లేదు బ్రెడ్ చేయాలా ల్యాండ్ కావాలి ముప్పై రెండు మందికి

ఇంకా వ్యవసాయ బోర్డు లాభం లేదంటున్నారు నన్ను ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం అయింది పడలేదా పడిందా ఎక్కడ మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయితే సార్ టెన్ కళ్ళ నైన్టీ నైన్ కంటే అన్ని ఎక్కడ బ్యాండ్ వచ్చిందాక మీది ఐదు వందల రూపాయలు అమ్మా